హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ నమః. ఈరోజు నేను శ్రీ వెంకటేశ్వర స్వామి వాడపల్లి టెంపుల్ గురించి చెప్పబోతున్నానండి. ఈ టెంపుల్ గురించి ఎంత చెప్పినా చాలా తక్కువే, అంత మహిమగల టెంపుల్ అనమాట. చూసారా జనం ఎలా ఉన్నారు, అసలు ఎంత రష్గా ఉండిద్దంటే శనివారం వస్తే ఒక పండగలాగా ఉంటుంది ఆ టెంపుల్ దగ్గర. మిగతా రోజుల్లో అసలు ఒక్కళ్ళు కనిపించరండి, అష్టోత్తరాలు చేపించుకునే వాళ్ళు మాత్రమే ఉంటారు మిగతా రోజుల్లో. శనివారం మాత్రం ఆ రోజు ఒక పండగలాగా అసలు గుడి చుట్టూ కానీ, గుడి లోపల కానీ, గుడి బయట కానీ ఈ జనాన్ని అసలు కన్నుల పండగలాగా ఉంటుంది అనమాట. 7 శనివారాలు చేసే వాళ్ళు ఎవరైనా సరే కంపల్సరీగా వచ్చి 7 శనివారాలు చేసుకొని వెళ్ళండి, మీ కష్టాలు కంపల్సరీగా తీరుతాయండి. నేను లాస్ట్ టైం కార్తీక మాసంలో మొదలు పెట్టానండి 7 శనివారాలు. నా కోరిక అయితే తీరింది. అది లాస్ట్ చూపిస్తాను వీడియోలో, ఫుల్ వీడియో చూసేయండి ఫుల్గా, కావాలంటే మీకు చూపిస్తాను. నేను కూడా 7 శనివారాలు చేసుకున్నానండి మీలాగే. నా కోరిక అయితే తీరింది ఆ శ్రీవారు మహిమ దయ వల్ల. ఓకే అండి, ఈరోజు శనివారం సుప్రభాతం చాలా బాగా పాడారు, మీరు కూడా చూసేయండి. లోపలికి వచ్చేస్తున్నాం కదా, మీరు చూసేయండి ఫుల్గా.
సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం.
చూసారు కదా, ఆరతి తీసుకున్నారా మీరు కూడా? మంచిగా మంచిగా మనసులో అనుకోండి, మీ కోరిక కూడా తీరుతాయండి. ఇక నేనైతే 7 శనివారాలు మొదలుపెట్టాను. చాలా ఆ రోజు వారంలో ఆ శనివారం రోజు పండగలాగా చేసుకున్నానండి. ఈ శనివారం ఎప్పుడు వచ్చిద్దా అని చూస్తూ 7 శనివారాలు చేసుకున్నాను. చాలా నమ్మకంగా చాలా ఇదిగా చేశానన్నమాట. నాకైతే నా కోరిక తీరిందండి. మీరు కూడా ఎవరైనా సరే ఇలా బాధపడే వాళ్ళు ఉంటే వచ్చి మీ కోరిక తీర్చుకోండి 7 శనివారాలు చేసుకొని. అంత మహిమగల దేవుడు అనమాట. ప్రతి గుళ్ళల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిరూపం వేరైతే ఇక్కడ మనకి ప్రత్యేకంగా ఆయన చాలా భిన్నంగా గంధపు చెక్కతో చాలా అలంకరణ ప్రియుడు కదండి. ఎంతో అందంగా కనిపిస్తాడు, మనకి దర్శనం ఇస్తాడు, చాలా అందంగా ఉంటాడండి. మీ మనసులో కోరిక కోరుకొని నిజంగా చెప్తున్నానండి, నేను మీలాగే 7 శనివారాలు చేసిన దాన్ని, అందుకనే చెప్తున్నాను, మీరు 7 శనివారాలు చేసుకోండి నమ్మకంగా వచ్చి. ఈ టెంపుల్ అయితే ఇక్కడ
జంగారెడ్డిగూడెం శోభగాని సీతమ్మ మీరు ఎక్కడ ఉన్నారు? మునివేంద్ర సమాచార కేంద్రంకు రావాలి. జంగారెడ్డిగూడెం శోభగాని సీతమ్మ మీరు ఎక్కడ ఉన్నా మీరు ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి సమాచార కేంద్రానికి రావాలి. మీకు సమాచార కేంద్రం ఎక్కడ ఉందో తెలియకపోతే బయట పాలస్వామి కానీ సెక్యూరిటీ సిబ్బంది కానీ ఆలయ సిబ్బంది వారు కానీ ఎవరైనా కూడా చెప్తారు సమాచార కేంద్రం ఎక్కడ ఉందని.
నా కోరిక అయితే తీరిందండి. నమ్మకంగా వచ్చి మీరు కూడా ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామికి 7 వారాలు చేసుకోండి. 100%గా మీ కోరిక అయితే తీరిద్ది. ఇక్కడ ప్రసాదం కూడా చాలా చాలా బాగుంటుందండి. పులిహోర నాకు చాలా ఇష్టం. ఇక్కడ మొక్కుకున్నోళ్ళు ఇలా తులాభారం కూడా ఇస్తారండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు 7 వారాలు చేసి మీ కోరికను నెరవేర్చుకోండి. ఓకే, బాయ్ బాయ్ అండి.